నమస్కారం రాజుగారు.
హాయ్.
మనకు కొబ్బరి అనగానే కొంచెం కష్టంతో కూడిన పంటే ఇది. దానిలో వచ్చే చీడపీడలు కానివ్వండి, లేకపోతే పెద్దగా పెరుగుతుంది. ఇలాంటి చీడపీడల్ని ఎలా మీరు నివారించగలిగారు అది చెప్తారా?
ఓకే, మాకు మెయిన్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే నల్లముక్కు పురుగు, ఎర్రముక్కు పురుగు అన్నవి బాగా ఎఫెక్ట్ ఉంది కోకో ప్లాంట్కి. అన్ని విధాలుగా కవర్ అవ్వాలంటే ఏం చేయాలని చెప్పి సెర్చ్ చేస్తుంటే ఈ ట్యాబ్లెట్స్ అన్నది దొరికింది డీటెయిల్స్.
ఓకే.
సో నేను ఏం చేశానంటే ఈ ఎర్రముక్కు పురుగుకి నల్లముక్కు పురుగుకి సంబంధించి ఆ ట్యాబ్లెట్స్ తీసుకున్నాం. ఈ ట్యాబ్లెట్స్ తీసుకుని ఈ బకెట్స్ మేము మాన్యువల్గా తయారు చేయించుకున్నాం. ఈ ట్రాప్స్ తీసుకుని దీంట్లో మేము అరటిపండు గుజ్జు, బెల్లం నీళ్ళు, నెక్స్ట్ కొద్దిగా మోనోక్రోటోఫాస్ ఒక టూ ఎంఎల్ అలాగే వేసి ఈ ట్యాబ్లెట్స్ పెడుతున్నాం.
ఓకే.
ఎర్రముక్కు పురుగుకి సెపరేట్ ట్యాబ్లెట్ ఉంటుంది, నల్లముక్కు పురుగుకి సెపరేట్ ట్యాబ్లెట్ ఉంటాయి. సో ఈ ట్యాబ్లెట్స్ పెట్టి మేము వదిలేస్తున్నాము. కవర్స్ మనకు బయట ఎలాగా దొరుకుతూ ఉంటాయి, షాప్స్లో దొరుకుతూ ఉంటాయి.
షాప్లతో
సో దీనికి మేము చిన్న చిన్న హోల్స్ పెట్టుకుని, ఈ హోల్స్ కనబడుతున్నాయి, హోల్స్ పెట్టి అంటే ఏరు వెళ్తున్నప్పుడు స్మెల్ కూడా మనకు బయటకు వస్తానికి ఉంటుంది.
బయటకు వస్తుంది.
సో నేను విన్నది ఏంటంటే ట్యాబ్లెట్ వాటర్లో పడితే కనుక పీరియడ్ తక్కువ, థర్టీ డేసే ఉంటుందని విన్నాను.
అవును,
అదే పడకుండా ఉంటే కనుక ఆల్మోస్ట్ వన్ ట్వంటీ డేస్ అన్నారు. So at least hundred days అయినా ఉంటుంది కదా అని చెప్పి ఈ విధంగా ఇట్లోంచి పెట్టి ఈ ట్రాప్కి చిన్న హోల్ పెట్టించుకున్నాం మూతకి.
correct. మూతకి.
సో అట్లకి పెట్టించి పెట్టాం. సో ఆ తర్వాత నుంచి మటుకి బాగా పడుతున్నాయి. మా చేలో మేము థర్టీ ఎకర్స్ మొత్తం మీద థర్టీ పెట్టాం.
ఓకే.
ఈ థర్టీ వాటికి కలిపి around three hundred to four hundred పండింది ఇప్పుడు వరకు.
ఇప్పుడు వరకు.